హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోనికైతే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే, అప్పు అనేది ఒక పెద్ద మహమ్మారి లాంటిదండి. అంటే దీని అర్థం ఒక జబ్బు లాంటిదని నేనైతే చెప్పగలుగుతానండి. ఎందుకంటే మనకు జబ్బు వచ్చిందంటే మనం ఏ విధంగా బాధపడతామో, ఈ అప్పు మనకుందంటే మనం కూడా అదే విధంగా బాధపడతామండి. అయితే దీన్ని జాగ్రత్తగా మనము సెటిల్ చేసుకోవాలండి. లేదంటే మనకు ఒక జబ్బు వచ్చినప్పుడు మనం ఏ విధంగా దాన్ని జాగ్రత్తగా మనము ట్యాబ్లెట్స్ టైం టు టైం వేసుకొని, టైం టు టైం టెస్ట్ చేయించుకొని, టైం టు టైం మనం ఏ విధంగా మనం మేనేజ్ చేస్తామో, ఈ అప్పు ఉన్నప్పుడు కూడా మనము అదే విధంగా మేనేజ్ చేయాలండి. లేదంటే మన ప్రాణాల మీదకే అది వస్తుంది. అందుకని నేను అప్పు అనేది పెద్ద మహమ్మారి అని నేను చెప్పానండి, ఒక మహమ్మారి లాంటిదని. సో ఉదాహరణకు ఈ జబ్బు ఉదాహరణకు నేను చెప్తాను చూడండి. కరోనా వచ్చినప్పుడు అది జబ్బు కదా, మనకు మన చుట్టుపక్కల ఎవరు మనకు ఉండలేదు, మన అనుకున్న వాళ్ళు కూడా మనకు సహాయం చేయలేదు. ఎందుకంటే అది ఒక జబ్బు, అది ఒక మహమ్మారి. అదేవిధంగా మన దగ్గర అప్పు ఉందన్నప్పుడు కూడా మన చుట్టూ ఎవరు ఉండరండి, ఎవరు మనకు హెల్ప్ చేయరు, మన దగ్గరికి కూడా రారు. ఎందుకంటే అది ఎక్కడ వాళ్ళకు అంటుకుంటుందో అని. కరోనా వచ్చినప్పుడు దగ్గరికి వస్తే ఎలా వాళ్ళకు అంటుకుంటుందో అని చెప్పేసి దూరంగా ఉన్నట్టు, ఈ అప్పు మన దగ్గర ఉన్నప్పుడు మన దగ్గరికి కూడా రారు, వాళ్ళకి ఎక్కడ అంటుకుందో ఉంటుందో అని చెప్పేసి మన బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవ్వరు మన దగ్గరికి అస్సలు చూడరు. అదే డబ్బు మన దగ్గర ఉందంటే మాత్రము మనకు వద్దనుకున్న వాళ్ళు కూడా మన చుట్టే ఉంటారు. ఇంకా అందుకని నేను చెప్పానండి, అప్పు అనేది ఒక మహమ్మారి లాంటిది అని, మనల్ని ప్రతిదినం పీడిస్తూనే ఉంటుంది. అయితే వీటి నుంచి బయటపడే మార్గాలే లేవా, అవి ఈ మహమ్మారి నుంచి బయటపడే మార్గాలే లేవా అంటే ఎందుకు ఉండవండి. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం తప్పకుండా ఉంటుంది. అయితే ఆ పరిష్కారం ఏమిటి అని మనం ఆలోచన చేయాలి. ఎవరో వస్తారు, మన అప్పు తీరుస్తారు, ఏదో మనకు అదృష్టం వస్తుంది, మనకు అప్పు తీరిపోతుంది అంటే మాత్రం అది చాలా తక్కువ పర్సెంట్ అండి. 90% మనం కష్టపడితేనే తప్ప మన అప్పు తీరదండి. ఏదో 10% ఉన్నారు ఆ అదృష్టం లక్కు కలిసి వచ్చి అప్పు తీరిపోయి ధనవంతులైన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళల్లో 10% మాత్రమే అలా అదృష్టం కలిసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. 90% మంది మాత్రం కష్టపడి అప్పును తీర్చుకున్న వాళ్ళే ఉన్నారు. ఇంకా ఈ అప్పు అనేది ఎలా మనకు వచ్చింది అనేది మీకు మీ మీ వ్యక్తిగత విషయాన్ని బట్టి ఉంటుంది. కొందరేమో కోడి పందాలు ఆడి ఇలా పందెంలు ఆడి కొందరు లక్కీ డ్రా ఎత్తి ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి అప్పు చేసుకుంటూనే వెళ్ళినారు. కొందరు కుటుంబ సమస్యలతో, ఇంకొందరు మన భారతదేశంలో ఎక్కువ శాతం మంది ఈ సమస్యతోనే బాధపడుతున్నారండి. ఏమిటంటే ఇంట్లో ఒక్కరు పని చేయాలి, కుటుంబంలో నలుగురు 5 మంది, భార్య ఇద్దరు పిల్లలు, భర్త, నలుగురు తల్లిదండ్రులు ఉంటే ఇంకా ఇద్దరు, 6 మంది. ఈ 6 మంది ఒక్కరు పని చేయాలా, 6 మంది కష్టం, 6 మంది ఇంట్లో కూర్చొని తినాలా. అలాంటప్పుడు ఏమవుతుందంటే అప్పు తప్పకుండా అవుతుంది. ఎందుకంటే ఒక్కరి పని ఒక్కరు చేస్తే 8 చేతులు, 6 రెండ్ల 8, 6 రెండ్ల 12 కదండి. 12 చేతులు ఖాళీగా కూర్చొని తినాలంటే కష్టం కదా. అలాంటప్పుడు మనకు అప్పుల పాలు తప్పకుండా అవుతాం, అప్పుల పాలు తప్పకుండా అవుతాం. అయితే మనం వాటి నుంచి బయటపడాలంటే ఏ విధమైన మార్గం ఎంచుకోవాలి అంటే, మనమైతే ఉద్యోగం చేస్తే మాత్రం వీటి నుంచి అస్సలు బయటపడమండి. ఉద్యోగం చేస్తే వీటి నుంచి అస్సలు బయటపడము. నీకు అప్పు ఎందువల్ల అయింది? నువ్వు లక్కీ డ్రా ఎత్తడం వలన నీకు అప్పు అయిందా? లేదంటే భారతదేశంలో ఎక్కువగా ఉన్నటువంటి దురలవాటు ఏమిటంటే మద్యపానం అండి. చాలామంది ఈ మద్యపానానికి అలవాటు పడినారు. ఇంకా అప్పులాగానే మహమ్మారి లాగానే అది కూడా, మద్యపానం కూడా ఒక మహమ్మారి లాగా పట్టి పీడిస్తుంది. ఇన్ని రోజులు ఆడవాళ్ళకే మనం చెప్పాం కానీ ఆ పద్ధతి మానుకోండి, ఈ పద్ధతి మానుకోండి అని. ఇప్పుడు మాత్రం మగవాళ్ళు ఖచ్చితంగా మీకున్న బ్యాడ్ హ్యాబిట్స్, సిగరెట్ తాగడం కానీ, లేదంటే ఆల్కహాల్ తాగడం కానీ, లేదంటే ఇలాంటి లక్కీ డ్రాలు తీయడం కానీ, లేదంటే ఏమంటారు పందాలు ఆడడం కానీ, లేదంటే వీడియో గేమ్స్ ఆడడం కానీ, లేదంటే ఇలాంటివి కార్డ్స్ ఆట కూడా ఆడుతుంటారు కదండి. వీటన్నిటి ద్వారా చాలా నష్టపోయిన వారు ఉన్నారండి. ఎందుకంటే అప్పు ఎక్కువైపోతుంది, అప్పు ఏదో ఒక విధంగా తీర్చాలి, మేము అలాంటివి చేసినప్పుడే మాకు పెద్ద మొత్తంలో అమౌంట్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బును మొత్తాన్ని పెట్టేసి గేమ్స్ ఆడి, అదేవిధంగా మనకు ఫ్యామిలీ ప్రెజర్ ఎక్కువైనప్పుడు మద్యపానానికి కూడా అలవాటు పడతారు. ఇలాంటివి చేయడం వలన ఇంకా మరింత పీకల్లోతు అప్పులోనికైతే వెళ్ళిపోతున్నారండి. ఇంకా ఇమీడియట్గా మీరు మీ యొక్క ఈ మహమ్మారి నుంచి బయటపడాలంటే మనం ఏ విధంగా కరోనా మహమ్మారి నుంచి బయటపడాలంటే మనం ఈ పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఏ విధంగా వాడామో, ఆక్సిజన్ ఏ విధంగా తీసుకున్నామో, ఈ మహమ్మారి నుంచి మనం బయటపడాలంటే తప్పకుండా మనం చేయాల్సింది మనకున్నటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ను మార్చుకోవడం అండి. అంటే ఇప్పుడు ఆల్కహాల్ తాగే వాళ్ళు ఉన్నారు కదండి, దాని నుంచి మనం బయటపడాలి. కొంచెం కష్టంగానే ఉంటుంది. అప్పు తీర్చడం కంటే ఆల్కహాల్ మానుకోవడం పెద్ద కష్టమేం కాదు కదండి. ఎందుకంటే మనం దాన్ని మానుకున్నామంటే ఎంత డబ్బులు సేవ్ చేస్తాము కదండి. మనం మర్చిపోయేంతగా మద్యం తాగే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ అప్పు బాధ మర్చిపోయేంతగా మద్యం తాగే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా అదేవిధంగా గేమ్స్, ఈ వీడియో గేమ్స్ అయితేనేమి, మొబైల్ వీడియో గేమ్స్ అయితేనేమి, ఇంకా ఈ ఆకులు ఆడుతుంటారు కదండి కార్డ్స్ ఆట, అవి వాటిల్ని ఇవి మర్చిపోవడానికి, అదేవిధంగా మాకు అందులోంచి డబ్బులు వస్తుంది, మేము అప్పు తీరుస్తామని చెప్పి వాటికి ఎక్కువ డబ్బులను పెట్టడం, అదేవిధంగా లక్కీ డ్రా ఎత్తడం. నిజంగా ధనవంతులు అనుకుంటుంటారంటండి, ఈ మధ్యతరగతి వాళ్ళకు ఎందుకు ఇంత డబ్బులను ఎక్కువగా పెట్టేసి ఈ లక్కీ డ్రాని ఎత్తుతున్నారు, ఎంత డబ్బులు వేస్ట్ చేస్తున్నారు అని ధనవంతులు అనుకుంటారంట. ఈ లక్కీ డ్రా ఎత్తే వాళ్ళందరూ మన మధ్యతరగతి వాళ్ళేనండి. ఎందుకంటే ఆ లక్కీ డ్రా మాకు వస్తుంది అని చెప్పేసి ఒక్కొక్క లక్కీ డ్రా కోసమని వేలల్లో 10,000 20,000 అలా పెట్టి లక్కీ డ్రా తీస్తుంటారు. కానీ సంవత్సరాల కొద్దీ లక్కీ డ్రా కోటి రూపాయలు మాకు రావాలని చెప్పేసి 10 లక్షలు అప్పు చేసి మరీ లక్కీ డ్రా ఎత్తిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఆ బ్యాడ్ హ్యాబిట్ మనలో ఉంటే మనం మార్చుకోవాలి. ఇంకా తర్వాత కుటుంబ సమస్యల వలన నీకు అప్పు అయ్యింటే కుటుంబంలో నువ్వు ఒక్కడివే పనిచేసి అప్పు చేసావంటే కుటుంబం వాళ్ళని నువ్వు ప్రోత్సహించు. అందరూ ఏదో ఒక పని తప్పకుండా చేసేలాగా ప్రోత్సహించు. ఎవరికి ఏది వస్తుందో అది, కుట్టు మిషన్ వస్తే కుట్టు మిషన్, లేదంటే ఫాల్స్ వేసేవాళ్ళు, జిగ్జాగ్ చేసేవాళ్ళు, వర్క్ చేసేవాళ్ళు, ఇలా ఎన్ని ఎన్ని లేవండి. స్కూల్కి వెళ్ళేవాళ్ళు, ట్యూషన్ చెప్పేవాళ్ళు, ఇంట్లోనే కూర్చొని గుడ్ల వ్యాపారం చేసేవాళ్ళు, కోళ్ళ వ్యాపారం చేసేవాళ్ళు. మీ అమ్మ మీ పేరెంట్స్ ఉన్నారంటే వాళ్ళకు ఒక 4-5 కోళ్ళను తెచ్చిపెట్టావంటే వాళ్ళు దాన్ని చూసుకుంటూ ఎటువంటి ఎండకు వెళ్ళి పని చేయాల్సిన అవసరం లేదండి. వాళ్ళకు కోళ్ళను నువ్వు తీసుకొచ్చి పెట్టావంటే వాటిని చూసుకుంటూ వాళ్ళు కూడా డబ్బును సంపాదిస్తారు. అలా ఏదో ఒకటి నువ్వు డబ్బులు ఇలా పందాల మీద పెట్టి నష్టపోకుండా నువ్వు ఒక బిజినెస్ పెట్టి నువ్వు డెవలప్ అయినావంటే నీ అప్పు తీరిపోతుందండి. ఈ మహమ్మారి నుంచి మనము బయటపడగలుగుతాం. మీకు తెలుసునో లేదో, మనము కరోనా టైంలో ఆక్సిజన్ను కూడా కొన్నామండి. అటువంటి సిచ్యువేషన్ మనకు వస్తుంది. మరి మనం ఇంకా అప్పుల్లోనే ఉంటే రేపటి దినంన మనం, నువ్వు కాదు నీ పిల్లలు, భార్య, నీ తల్లిదండ్రులు బ్రతకాలంటే నువ్వు ఆక్సిజన్ కూడా కొనే పరిస్థితి వచ్చిందంటే అప్పుడు ఏం చేస్తావండి? నీ దగ్గర డబ్బే లేకపోతే నువ్వు ఎలా ఆక్సిజన్ కొంటావు? ఇప్పుడు నీరు కొంటున్నాం మనము.
గాలి కొన్నాము. తర్వాత మనము రాబోయే కాలంలో ఏమైనా కొనాలి. మనిషి బ్రతకాలంటే అన్నిటిని కొనే బ్రతకాలన్నట్లు అవుతుంది. కాబట్టి నువ్వు నీకున్నటువంటి దురలవాట్లను మర్చిపోయినావంటే నీ అప్పు ఈజీగా తీర్చచ్చండి. నీకు అప్పు ఎక్కడి నుంచి అవుతుందో అని ఆలోచన చేసి దాన్ని నువ్వు పరిష్కారం చేసుకోగలిగితే ఈ మహమ్మారి నుంచి బయటపడతావు. ఇంకా నీ అప్పు ఖచ్చితంగా తీరుతుంది, ఎంతటి అప్పు అయినా తీరుతుంది. దానికి నేనే ఒక ఉదాహరణనండి. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. ఆ ఉదాహరణ ఏమిటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో లెంత్ అవుతుందని నేను కట్ చేసినానండి. ఇంకా ఈ వీడియో నచ్చింటే మాత్రం Vijaya's wonder ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీ లైక్ చాలా విలువైనది. మీరు చేసే లైక్ వలన ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడి వాళ్ళ అప్పులు కూడా తీరడానికి వాళ్ళకు ఒక అవకాశంలాగా ఉంటుంది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మరి.